ఏమండి కాఫీ?
తల్లి తండ్రి దైవంతో సమానము. నాన్న, నాకు డౌటు.
అడుగమ్మా.
నేను నీకు పుట్టానా అమ్మకు పుట్టానా?
అమ్మకే పుట్టావు. అదేం డౌట్రా, మా ఇద్దరు కలిపే పుట్టావు. ఏమి నిజమే కదే?
ఊరుకోండి. రే, నాన్న డిస్టర్బ్ చేయకు పదా.
జవాబు చెప్పకుండా లోపలికి వెళ్ళిపోద్దటి.
ఏమయ్యా అరే, మీ ఆవిడలో బాగా మార్పు వచ్చినట్టుగా ఉంది, నీకు తెగ విలువ ఇచ్చేస్తుంది.
చేసే మొగుడికే కదా విలువిస్తారు.
అంటే
అంటే పని చేసే మొగుడికే కదా ఏ భార్య అయినా విలువిస్తుందని.
కరెక్ట్ కరెక్ట్, మా కావుడు కూడా తెగ విలువ ఇచ్చేస్తుంది.
నాకే
నీకెందుకు ఇస్తుంది? నాకు.
ఇస్తుంది ఇస్తుంది. ఇప్పుడు ఇస్తుంది, కొన్నాళ్ళు పోతే ముందు ఇద్దరులాగా హ్యాండ్ ఇస్తుంది.
ఏటయ్యా నోట్లో సొన్నుకుంటున్నావు? అదేదో బయటికి చెప్పచ్చు కదా.
చెప్తే నీ గుండె ఆగిపోద్ది. వెళ్ళి వేసుకో ఆసనాలు.
ఏటది?
అదొకటే కదా నీకు వచ్చు.
చాలా అయ్యా నువ్వు ఎటకరాను నువ్వునే. ఏ కావుడా, కాఫీ పడరా.
అలాగే.
తాగుతున్నాను కదా,
నీకదే నాకు, నీతో ఏ మాట అంటే చిక్కాకే. చే చే చే.
పట్టురమని చెప్పి ఈడు వెళ్ళిపోతాడేటి? ఇది ఇంత డౌట్ ఎట్టింది ఏంటి నాకు?
అంజలి, సారీ అంజలి, అందరిలాగానే నేను కూడా నీ దగ్గరికి రాలేకపోయాను.
పర్వాలేదు, నేను అర్థం చేసుకోగలను.
కానీ ఇప్పుడు మాత్రం ఓ మంచి గుడ్ న్యూస్ తో వచ్చాను.
ఏంటి అది?
నువ్వు ఆల్ ఇండియా డాన్స్ కాంపిటీషన్ కి సెలెక్ట్ అయ్యావు. వాళ్ళు ఆఫీస్ కి లెటర్ పంపించారు. ఇదిగో. నీకు ఇంకో విషయం తెలుసా? ఈసారి డాన్స్ ఫెస్టివల్ జరిగేది మన హైదరాబాద్ లోనే. ఏంటే ఇంత మంచి న్యూస్ చెప్తే హ్యాపీగా ఫీల్ అవడం మానేసి?
ఈ పరిస్థితుల్లో నేను చేయలేనే, నా వల్ల కాదు.
అదేంటే ఎప్పటి నుంచో నీకు ఇది డ్రీమ్ కదా.
కలలందరూ కంటారు, కానీ అది నిజం చేసుకోవటం అందరి వల్ల కాదు. ఆశపడటానికి అర్హత ఉండాలో లేదో తెలియదు, కానీ అది నెరవేర్చుకోవడానికి మాత్రం అదృష్టం ఉండాలి. అది నాకు లేదు. ఎలాగైనా అనుకున్నది సాధించి అమ్మా నాన్నలకు ఆత్మశాంతి కలిగించాలనుకున్నాను, కానీ ఇంత జరిగాక ఇప్పుడు.
అంజలి, ఓకే అంజలి, ఇక నేను బయలుదేరుతాను. చూడు, రేపటి నుంచి డాన్స్ క్లాస్ దగ్గరికి నేను డ్రాప్ చేస్తాను.
ఈ పరిస్థితుల్లో అంజలి బయటకు వెళ్ళటం అంత మంచిది కాదేమో.
ఆ డాన్స్ ప్రాక్టీస్ ఏదో ఇక్కడే చేయొచ్చుగా. ఇక్కడలా చేస్తుంది? డాన్స్ ప్రాక్టీస్ చేయాలంటే మంచి డాన్సింగ్ హాల్ ఉండాలి, సౌండ్ సిస్టమ్ ఉండాలి, ఇంకా చాలా ఫెసిలిటీస్ కావాలి కదా.
రండి రండి.
రండి. నటరాజ్తో పాటు మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఎవరు వచ్చారో చూడండి. నేనే మీ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చా. మీ అమ్మా నాన్న ఆశీస్సులు తీసుకుని మీరు డాన్స్ ఎరగదేయండి చెప్తాను. నువ్వు ఇవ్వు. కానివ్వండి.
మొత్తానికి అంజలితోటి డాన్స్ ప్రాక్టీస్ మొదలు పెట్టించాం.
కానీ ప్రోగ్రామ్ ఇచ్చేలోపు కేసు క్లోజ్ అయిపోవాలి. ముందు అది ఆలోచించండి.
నాతో చిన్న డౌట్.
ఏంటి?
ఆ భగవాన్ గాడు అంత తేలిక వదిలేస్తాడేటి? అసలే మామూలుడు కాదు.
నేను మామూలు కాదు.
చంద్రమా రాత్ ఆధీ రహ న జాయే తేరే మేరే బాత్రూంలో చెట్లు ముల్చేయింది, కమ్మత్తుగా ఉంది. అమ్మో, ఈ కట్లేది. అమ్మో, వామ్మో, నేను ఎక్కడున్నాను?
హైదరాబాద్కి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న 175 కిలోమీటర్ల దూరంలో ఉన్న దండకారణ్యంలో ఉన్నావు.
175.
ఓరు నాయను, మీరంతా ఎవరు?
గడపలు చూస్తే తెలవట్లేదా? అడవిలో అన్నలం.
నేను మాత్రం తమ్ముణ్ణి.
మీలో తమ్ముళ్ళు కూడా ఉంటారట.
అన్నలున్నప్పుడు తమ్ముడు ఉండకూడదా?
నువ్వేంది బాణం పట్టుకున్నావు?
గన్నే పట్టుకోవాలా, బాణం పట్టుకోకూడదా? కొత్తగా కొత్తగా థింక్ చేయండి రా.
Control control.
వామ్మో, నేను ఇంకా అబ్బాయి అనుకున్నా. అడవిలో కూడా ఐటమ్ అదిరిపోయిందే.
క్యారే సాలే,
రామక్క భీమక్క అలియా సీతక్కకే లైన సౌవే.
అలవాటు పొరపాటు అయిపోయిందక్క. ఎందుకు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినట్టు?
మీ బావ మినిస్టర్ భగవాన్ చేసిన పాపాల్లో నీకు కూడా పావల వాటా ఉందని తెలిసింది. అందుకే మా అన్న నీ తోలు తీయడానికి ఇక్కడ తీసుకురమ్మన్నాడు.
పావలా వాటా? భలే వాడివే. ఆయన చేస్తుంటే నేను ఏదో పక్క నుంచి చూశాను తప్ప నాకు అందులో 5 పైసలు వాటా కూడా లేదు. నీ మీద ఒట్టు.
ఆ మొక్క నువ్వు మా అన్నకి చెప్పుకో.
ఆయన ఎవరు? చిన్నగా.
ఆల్ ఇండియా అన్నలకే అన్న రామన్న ఇలియాస్ రవన్న. అన్న కసలే హై బీపీ. నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పినావు అనుకో కిందుంటావు, లేకుంటే హెల్ పైకే.
ఆయన ఎక్కడా?
అడిగడిగో అడిగో చూడు, అన్నా గారు వస్తుండ్రు.
ఎక్కడ బూర్జువా భూస్వామ్య మోకలు తాడిత పీడిత జనం రక్తం పీల్చే రాబందులవుతారో, ఎక్కడ నగారిన అన్నార్థుల గుండె మంటలు రాక్షస రాజ్యాలను అంతమొందిస్తాయో అక్కడ రామన్న ఆలియస్ రమణలో కొన్ని వేల మంది పుడతారా.
అన్న మాట్లాడింది తెలుగేనా? నాకు ఒక్క ముక్క అర్థం కాలే.
డైలాగ్స్ అర్థం అవ్వక్కర్లేదు, ఎమోషన్ అర్థం అయితే చాలు.
నువ్వు తక్కువ తినలేదుగా.
నువ్వు అనక్కర్లేదు, వీడే భగవాన్ బామ్మర్ది.
ఏసమంటావా?
ముందు వీడి సంగతి చూసి ఆ తర్వాత వీడి సంగతి చూద్దాం.
ఆడి గుండెల్లోనా
అమాయక జనాల్ని మోసం చేస్తారంట. రేయ్, నీ తోడలుడు సర్పంచ్ సంపత్రావు చందాలు వసూలు చేసిన డబ్బు ఎక్కడ దాచాడు? వాడి బలం ఏంటి, బలహీనతలు ఏంటి, టోటల్ గా వాడి మూమెంట్స్ ఏమిటి? రేయ్ చెప్పరా. BP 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 తెప్పించుకురా.
వామ్మో, ఇంత బీపీయా?
నీకు తెలుసు చెప్పు.
నాకేం తెలీదు.
నిజంగా తెలీదా?
నిజంగా తెలీదు.
ఏమీ తెలీదా?
తెలీదు.
ఏమీ తెలియనాడు నువ్వెందుకు మనుషులవుతావు?
ఒరే ఎర్రడా, వచ్చే రావులమ్మ, ఈ డెడ్ బాడీని తీసుకెళ్లి ఫైరింగ్ ప్రాక్టీస్ చేసుకోండి.
అన్నా అన్నా,
వీడి సంగతి ఏంటి?
ఎలాగో నిజాలు చెప్పడు, ఏం చేద్దాం?
వీడిని తుపాకులతోటి బాణాలతోటి కాకుండా వెరైటీగా గొంతు కొరికి చెప్తాం. కొత్తగా ఆలోచించండి అయ్యా, కొత్తగా ఆలోచించండి.
పిచ్చోడా, ఎందుకు నువ్వు గొంతు కొరికేది? నేను చెప్పకపోతేగా నేను మొత్తం చెప్పేస్తా. సార్, ఆ భగవాన్ అనేవాడు పెద్ద ఎదవా, ఈ విషయం అందరికీ తెలుసు. వాడికి ఎన్నో దొంగ వ్యాపారాలు ఉన్నాయి, ఈ విషయం కూడా అందరికీ తెలుసు. బినామీ పేర్లతోటి వాడు నడిపే సాయినాథ్ ఫార్మాస్యూటికల్స్ కంపెనీలో మత్తు ఇంజక్షన్లు తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తా ఉంటాడు. ఇక దౌర్జన్యాలు, భూ కబ్జాలు, హత్యల గురించి చెప్పే పనే లేదు. అన్నిటికంటే ముఖ్యమైనది ఐటమ్స్ వీక్నెస్. చెట్టుకు చీర కట్టినా సొంగ కట్టేస్తారండి. ఏమండి, మీరేమనుకోకపోతే ఒక మాట చెప్తానండి. రోజు నోట్లోకి ముద్ద లేకపోయినా ఒప్పుకుంటాడేమో కానీ ముద్దు లేకపోతే మాత్రం ఒప్పుకోడండి. మోజు పడ్డాడా అంతే. ఇంకొకటి, 2 నెలలకు ఒకసారి అరకు వ్యాలీకి వెళ్ళి గవర్నమెంట్ గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకొస్తుంటాడు. ఎందుకు అనుకున్నారు? అందుకే ఐటమ్స్ అంటే పడి చేస్తాడు. ఇక్కడ కూడా 2 గెస్ట్ హౌస్లు కట్టించాడు అందుకే. చూసారా, గుక్క తిప్పుకోకుండా ఎన్ని విషయాలు చెప్పాను. ఇక నేను బయలుదేరుతానండి. కట్లో దేవాయా స్వామి.
ఏంది అలికిడి లేదు, ఒక్కరు కనపడరైంది. ఈ గుడారాలయ్యి. ఓ అమ్మో, నన్ను ఒక్కడిని వదిలేసిపోయారు. ఈ అడవిలో ఏ జంతువు కన్నా ఆమ్లెట్ కావాల్సి వచ్చిందో ఏమో. ఇక్కడి నుంచి బయటపడేదా? శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం తడకం కూడా నాకు పూర్తిగా రాదు. అబ్బా, అడవిలో కూడా ఎవరు బిల్డింగ్ కట్టారే. అరే మనిల్లు అడవిలోకి వచ్చిందేంటి? వామ్మో, నా ఇంటి ఎదురు పార్కులోనే నన్ను కట్టేసి అడవిలాగా బిల్డప్ ఇచ్చి మ్యాటర్ మొత్తం కొట్టేశారు. బావా బావా బావా! అమ్మో, ఇప్పుడు ఈ విషయం బావకు చెప్తే తన సీక్రెట్లు మొత్తం నేనే అవుట్ చేశానని తనే నన్ను చంపేస్తాడుగా. అతను ఇప్పుడు మనల్ని ఎవరు కిడ్నాప్ చేశారు? అబ్బే తూచ్ గప్చిప్ సాంబారు బుడ్డి.